హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే నేను బాగుంటాను. అవును, మీరు నా వీడియోస్ చూసి నన్ను బ్లెస్ చేస్తేనే కదా నేను బాగుండేది. సరే, నేను మొన్నటి నుంచి కొన్ని షార్ట్స్ పెట్టుతుంటే వాటికి ఎంతమంది ఎన్ని రీప్లైస్ ఇస్తున్నారో అసలు టోటల్ స్టోరీ అన్నిటికీ నేను ఈ వీడియోలో క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మిస్ అవుతే కనుక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది మీరు బాలింత కదా ఎందుకు వర్క్ చేసుకుంటున్నారు అని అడుగుతున్నారు. అవును, వర్క్ చేసుకోవాలి తప్పదు, వేరే ఏమంటారు సోర్స్ లేదు. ఆల్రెడీ నేను ఇప్పటికే చాలా బర్డెన్ ఇచ్చానేమో, చాలా వర్క్ ఇస్తున్నానేమో మా ఇంట్లో వాళ్ళకి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. ఎందుకు అంటే ఎప్పుడైతే నాకు ఎయిత్ మంత్ పడిందో అప్పటి నుంచి నేను వర్క్ సరిగ్గా చేసుకోవడమే మానేశాను. సెవెంత్ మంత్ వరకు, సెవెంత్ మంత్ ఎండింగ్ వరకు కూడా నేనే వర్క్ చేశాను. ఇంట్లో పనులు కానీ ఇంట్లో ఏమన్నా వంట అవన్నీ కూడా నేనే చేసుకున్నాను. ఎయిత్ మంత్ వచ్చిన తర్వాత నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోంటే వెళ్ళి చూడండి. హెల్త్ ఇష్యూ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. లైక్ వైట్ బ్లీడింగ్ అవ్వడము, పెయిన్స్ వచ్చిపోవడము, ఫాల్స్ పెయిన్స్ రావడం, ఇట్లా రావడం వల్ల నేను ఎయిత్ మంత్ నుంచే పని అనేది ఆపేశాను. ఎయిత్ మంత్లో ఉన్నప్పుడే నేను మా వారికి నేర్పించాను, మయానికి స్కూల్ బాక్స్ ఎలా కట్టాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేర్పించాను అనమాట. అప్పటి నుంచి ఇంకా మా వారే చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఇంట్లో వర్క్స్ మొత్తం కూడా మమ్మీ చేసి వెళ్ళిద్ది. మార్నింగ్ కూడా వంట చేసి ఇల్లు క్లీన్ చేసి అంట్లు తోమేసి ఇట్లా పాపకి స్నానం చేపించేసి వెళ్ళిపోయిద్ది అనమాట. మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగతా ఖాళీ టైం అంతా నేను ఏం చేస్తాను అనేది ఈ వ్లాగ్ కూడా మొత్తం స్టిల్ ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది వ్లాగ్. ఇంకా మార్నింగ్ టైం నైట్ అంతా కూడా పడుకోను. మార్నింగ్ టైంలో లెగడం చాలా కష్టమైపోతుంది అని చెప్పేసి ఇప్పుడు కూడా మా వారే కడుతున్నారనమాట మయానికి బాక్స్. నేను నైట్ అంతా పాపతోటి మెలుకుతోటి ఉంటాను, మార్నింగ్ లెగడం చాలా కష్టమైపోతుంది అని చెప్పేసి ఇంకా మా వారే కట్టుకుంటున్నారు బాక్స్. అట్లీస్ట్ ఒక పాపకి త్రీ మంత్స్ వచ్చేదాకన్నా వాళ్ళు నాకు హెల్ప్ఫుల్గా ఉంటే తర్వాత అంతా నేను చేసేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా వాళ్ళు నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. అలా అని చెప్పేసి ఇంకా నేను వాళ్ళకి బర్డన్ పెంచడం అయితే నాకు అస్సలు మంచిగా అనిపిస్తలేదు అని చెప్పేసి ఇంకా నేనే వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. అవును, మీరు అందరి అన్నది నిజమే, నాకు టూ మంత్స్ కూడా అవ్వలేదు డెలివరీ అయ్యి. నాకు మే నైన్త్కి డెలివరీ అయిందనమాట. ఈ రోజుతోటి టూ మంత్స్ కంప్లీట్ అయ్యాయి అంతే. అయినా కూడా నేను వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ నేను షార్ట్లో కూడా చెప్పాను, అక్కున్నన్ని రోజులు కూడా అక్కనే వర్క్ చేసింది. అక్క అయితే ఎప్పుడైతే వెళ్ళిపోయిందో నా వర్క్స్ నేను చేసుకోవడం స్టార్ట్ అయిపోయాను, స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే మమ్మీ వాళ్ళు ఇంట్లో చేసుకొని, మా వారు బయట చేసుకొని, మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చి చిన్నపిల్లతోటి ఇంట్లో చేయాలంటే చాలా కష్టమైపోతుంది. వాళ్ళు రావడమే చాలా లేట్గా వస్తారని చెప్పి ఇంకా మెల్లమెల్లగా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. చాలామంది నార్మల్ డెలివరీ ఈజీ, ఏం కాదు చేసేసుకోవచ్చు అంటారు. కానీ వామ్మో, నార్మల్ డెలివరీ కూడా చాలా కష్టం అండి. మరి అందరికీ ఇలా అవుతుందా, నా ఒక్కదానికి అయిందో నాకైతే తెలీదు. అసలు కుట్లు అయితే ఇప్పటికి స్టిల్ ఇప్పటికి కూడా నేను సరిగ్గా కూర్చోలేకపోతాను, సరిగ్గా నడవలేకపోతున్నాను. పెయిన్స్ అనేది లోపల ఇంకా చాలా అలానే ఉన్నాయన్నమాట. పైకి కుట్లు హీల్ అయిపోయి కుట్లు అనేది ఊడిపోయినా కూడా లోపల అనేది పచ్చిగా ఉంటుందంట. బాలింతకి ఐదు నెలల వరకు ఒళ్ళు అనేది పచ్చిగా ఉంటుందంట. కానీ నేనేంటో తెలీదు, మొండిగా పనులన్నీ చేసేసుకుంటున్నాను.
మా బిల్డింగ్‌లో వాళ్ళు కూడా చాలామంది నేను బిందెలు మోస్తూ ఉంటే, ఎందుకు నువ్వు బిందెలు మోస్తావు, బాలింతవి కదా మొయ్యకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. కొన్నిసార్లు చాలా కష్టంగా అనిపించిద్ది, కానీ అలవాటు అయిపోయిందనమాట. మొండిగా చేసేసుకుంటూనే ఉంటాను. అన్నిసార్లు కాకుండా కొన్నిసార్లు సపోర్టింగ్‌కి ఎవరైనా ఉంటే బాగుండు అని చాలాసార్లు అనిపించిద్ది. కానీ ఎవరు లేని వాళ్ళకి ఏం చేయలేం కాబట్టి అక్కకి వీలై ఉంటే పాపం అక్క ఉండేదనమాట. కానీ అక్క వాళ్ళ పిల్లలకి కూడా స్కూల్ స్టార్ట్ అయిపోయిందని చెప్పి ఇంకా అక్క వెళ్ళిపోయిందనమాట. ఇంకెవరూ లేరు మాకు. సో అందుకనే నా పనులన్నీ నేనే చేసుకుంటూ ఉన్నాను. ఒకళ్ళు వచ్చి చేస్తారు అనేది ఎదురు చూడడం వేస్ట్ నాకు తెలిసి. మోస్ట్లీ మా మమ్మీ కూడా వర్క్ ఏం చేయొద్దు, ఇంట్లో నీ వర్క్ పిల్ల వర్క్ చేసుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. పాప వర్క్ ఒకటి నువ్వు చేసుకో, పై మిగతా పెండింగ్ వర్క్ అన్నీ నేను చేస్తానని చెప్పేసి అంటది. కానీ తను ఇంట్లో చేసుకొని బయట చేసుకొని మళ్ళీ వచ్చి ఇంట్లో చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మార్నింగ్ అంతా బయట వర్క్ చేసి చేసి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి వాళ్ళు పాపం టైర్డ్ అయిపోతారు. ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకోవాలనుకుంటారు. మళ్ళీ ఇంటికి వచ్చి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పని అనేది ఎప్పటికి ఉంటూనే ఉంటుంది. కానీ ఇంట్లో వండుకుంటూ చిన్నపిల్లల్ని టేక్ కేర్ చేయడం కూడా చాలా కష్టం అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది. మయానప్పుడైతే త్రీ మంత్స్ మయాన్ దాటేంత వరకు, ఫోర్త్ మంత్ ఎంటర్ అయ్యే వరకు కూడా మా వారు ఇంట్లోనే ఉన్నారనమాట. అప్పుడు నాకు కొంచెం ఇంత బర్డన్గా అనిపించలేదు, మా వారు ఉండేవాళ్ళు, చూసుకునేవాళ్ళు కాబట్టి. కానీ ఇప్పుడు మొత్తం పాపది వర్క్ నేనే, మళ్ళీ ఒక బాబు ఉన్నాడు, ఆ బాబుని చూసుకోవాలి, పాపని చూసుకోవాలి, ఇంట్లో వర్క్స్ అని చేసుకోవాలి అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా ఒకటి ఏం అడిగారంటే చాలామంది చీమ్ గురించి ఒక షార్ట్ పెట్టాను, పాపకి చీమ్ వచ్చింది అని చెప్పేసి. దానికి ఎంతమంది ఎన్ని కామెంట్స్ పెట్టారో. అండ్ కొబ్బరి నీళ్ళు తాగితే కూడా చాలామంది నా చుట్టూ ఉన్న వాళ్ళైతే కొబ్బరి నీళ్ళు తాగితే జుట్టు రాదు పుట్టే పిల్లలకి అని చెప్పేసి అన్నారు. కానీ నేను అది ఏమాత్రం కూడా నమ్మలేదు. మరి అది నిజమా కాదా అనేది నాకైతే తెలీదు. చాలామంది నేను బక్కగా అయ్యాను అని చెప్పేసి అన్నారు. నేనేం బక్కగా అవ్వలేదండి, ఇంకా అలానే ఉన్నాను. మాకు వీడియోస్లో అలా అనిపిస్తుందేమో, కానీ ఇంకా చాలా బక్కగా అవ్వాలి. పాలిచ్చే తల్లులు ఎప్పుడైనా సరే లాగేసినట్టే ఉండాలంట, ఫ్రెష్గా ఉండకూడదని పెద్దవాళ్ళు అంటారు. అది ఎందుకో నాకు తెలీదు, మరి మీకేమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మధ్య నేను బ్రెస్ట్ మిల్క్ అనేది పంపింగ్ చేస్తున్నాను అనమాట. కొన్ని ఎక్కువ ఎక్స్టెన్షన్ మిల్క్ వచ్చినప్పుడు పంపింగ్ చేసి పెడుతున్నాను. ఆ ఫోర్ టు సిక్స్ అవర్స్ వరకు మనం రూమ్ టెంపరేచర్లో పెడితే బ్రెస్ట్ మిల్క్ అనేది చాలా ఫ్రెష్గానే ఉంటాయి. సో అందుకనే పంపింగ్ చేసి పెడుతున్నాను అనమాట వీలైనంత వరకు. అంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు బ్రెస్ట్ మిల్క్ డైరెక్ట్గా ఇవ్వడం కొంచెం సార్లు కష్టంగా అనిపిస్తాయి కదా. సో హాస్పిటల్కి వాట్ అప్పుడు వెళ్ళినప్పుడు నేను పంపింగ్ చేయొచ్చులే అని చెప్పేసి పంపింగ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. తర్వాత వచ్చేసి మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, ఉన్న కొన్ని మ్యాంగోస్ నేను జ్యూస్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. కానీ మా వాళ్ళు ఏం చేశారంటే ఫ్రిడ్జర్ కూడా ఫ్రిడ్జ్ లాగా మార్చేశారు. దానివల్ల మ్యాంగో జ్యూస్ మొత్తం స్మెల్ వచ్చేసింది. ఇంకా చేసేది ఏం లేక చెత్తబుట్టలో పడేయాల్సి వచ్చింది. సో మార్నింగే నీళ్ళు వచ్చాయన్నమాట. మాకు day by day using water ఏమో ట్వంటీ ఫోర్ బై సెవెన్ వస్తాయి, కానీ డ్రింకింగ్ వాటర్ అయితే టూ డేస్కి ఒకసారి వస్తుంది. సో మమ్మీ వెళ్ళిపోగానే వాటర్ పట్టేసి ఐష్ పాపని పడుకోబెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, అండ్ మళ్ళీ మధ్యాహ్నం మయాన్ వస్తాడు కాబట్టి ఆ లోపల ఏమైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అనేది ఇలా ఒలిసి పెట్టేస్తాను అనమాట. మయాన్ వస్తే పని అసలు అవ్వదు.
ఐష్ పాప లేసినా కూడా పని అవ్వదు. వాళ్ళిద్దరు లేనప్పుడే నాకు ఏమేమైతే వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసేసుకుంటాను. వాటర్ పట్టేసాను. కొన్నిసార్లు ఏమో వాటర్ లోపల పెడతాను, కొన్నిసార్లు ఓపిక లేనప్పుడు పట్టి బయటనే పెట్టేస్తాను. మా వారు వచ్చి లోపల పెట్టేస్తారనమాట. కానీ ఇప్పుడు ఐష్ పాపకైతే ట్యాంక్లో వాటర్ పోయట్లేదు, ఇప్పుడు నల్లలోంచి పట్టే ఆ నీళ్ళే పోస్తున్నాను. దానికోసం లోపల బకెట్లో ఫుల్ నింపేసి మిగతా ఏవైతే బిందెలు ఉన్నాయో అవన్నీ బయట పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు కొలాబరేషన్ వీడియోస్ కూడా చాలా వరకు ఉన్నాయి. చాలామంది పెండింగ్ పడిపోయినాయి అనమాట. ఎప్పుడు నేను డెలివరీ అవ్వ ముందు నుంచి కూడా అన్నీ చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఇంకా మయాన్ వచ్చిన తర్వాత మయానికి అన్నం పెట్టేసి మయాన్ని పడుకోబెట్టేసి నా వర్క్స్ అన్నీ చేసేసుకోవడము. ఇప్పుడు ఇక్కడైతే ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను. మమ్మీకి ఫ్రూట్స్ పంపించడం మర్చిపోయింది, పొద్దున తీసుకెళ్ళలేదన్నమాట. అయితే మధ్యాహ్నం మా వారు లంచ్కి వస్తారు కదా, ఆ లంచ్కి వచ్చినప్పుడు పెట్టి పంపించమని అని చెప్పేసి ఇంకా ఇక్కడ పప్పటి పండు మమ్మీ కోసం కోస్తున్నాను. నాకు చాలా ఇష్టం పప్పటి పండు తినడం అంటే. మీకు తెలుసో లేదో నేను ప్రెగ్నెంట్ టైంలో కూడా ఫుల్ పండిన పప్పటి పండు తిన్నాను. కానీ చాలామంది పప్పటి పండు తినొద్దు అంటారు, బట్ నేను పప్పటి పండు తిన్నాను. అలానే నేను ఏమంటారు పైనాపిల్ కూడా తిన్నాను అనమాట. చాలా స్టంట్లే చేశాను. నా ప్రెగ్నెన్సీ స్టోరీ ఎప్పుడైనా మీకు చెప్పాలి అనిపించింది. ఈసారి వీలైనప్పుడు డెఫినెట్గా నా ప్రెగ్నెన్సీ జర్నీ మీతోటి షేర్ చేసుకుంటాను. చాలా ట్విస్ట్లు ఉంటాయి. ఇప్పుడు టైం వచ్చేసి టూ అవుతుంది. టూ థర్టీకి మయాన్ వస్తాడు. సో ఈ కొలాబరేషన్ శారీ ఒకటి ఉంది, ఇది నాకు చాలా బాగా నచ్చింది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ పంపించారనమాట వాళ్ళని అడగంగానే. ఫస్ట్ వేరేది ట్రెండింగ్ది పంపిస్తా అన్నారు, కానీ ఇప్పుడు ఐష్ పాప ఉంది కాబట్టి సడన్గా వేడిస్తే కష్టమైపోతుందని చెప్పి సాటిన్ ఫ్యాబ్రిక్ పంపించారు. బ్లౌజ్ కూడా వాళ్ళే స్టిచ్ చేసి మరీ పంపించారు. నాకు చాలా బాగా అనిపించింది. ఆల్రెడీ రీల్ కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక వెళ్ళి చూసేసేయండి. సో ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. మయాన్ పడుకున్న తర్వాతనే ఇది అవుతుంది. మయాన్ ఇప్పుడు వచ్చే టైం అయిపోయింది అనమాట. జస్ట్ మీకు చూపించడానికి చూపిస్తున్నాను. మయాన్ వచ్చే టైంకి కూడా చూపిస్తాను మీకు మయాన్, ఎందుకంటే డే అంతా షూట్ చేశాను ఈరోజు.
ఏంటి?
ఏంటిది ఏంటి మయాన్ అది?
నేను నీకు జిలేబీ తీసుకుంటే వాటి నా మిర్చీలు కావాలి నాకు అని మిర్చీలు తీసుకున్నాను.
ఏంటి అది? First school dress, school dress చెప్పు. ఆహా నాకు మయాను
బ్యాక్.
మిమిషా మిషి
మీ మిర్చా కాదు మిర్చి అను.
మిమిషా
నాకు లేదా
నాకు
అడిగంట రైస్ బాగా నచ్చిందంట, ఫినిష్ చేశాడంట.
చెప్తున్నాడా ఏమని?
బయటకు వచ్చి రైస్ తిన్నా డాడీ, ఫినిష్ చేశాను అన్నాడు. ఏరా నచ్చిందా?
ఏం రైస్ పెట్టావు ఈరోజు?
క్యారెట్, బీన్స్, పొటాటో.
ఆలుగడ్డ మూడు కలిపి ఫ్రై చేసి పెట్టు. ఏం పెట్టాడు మా డాడీ ఈరోజు బాక్స్?
అది చూడు ఎంత నీట్గా తిన్నాడు, కొంచెం కూడా లేకుండా.
బా పర్లేదు మయాన్, వెరీ గుడ్,
ఫినిష్ అంట, బాగా నచ్చిందంట.
బాగా నేర్చుకున్నాడు అన్న బాక్స్ కట్టడం.
రెండు చపాతీ చేసి పెట్టా, ముక్కలు ముక్కలు తుంపేసి పెట్టేసి సాస్ వేసా.
ఫినిష్ చేశాడా?
సాస్ తినలా, ఒత్తి చపాతీలు తిన్నాడు.
అదే
చాలా సాస్ నచ్చలేదు అంటాడు.
ఇచ్చించు మా కనమ్మ. డాడీ బాగా చేస్తున్నాడా? నాకొకటి నాకొకటి రా.
కారమ్మా
బాగుంది.
కారమే.
అందుకే.
చెప్పింది డాడీ.
బాగుంది.
కారమా?
అన్నం తిని పడుకో, మమ్మీకి పని ఉంది.
ఉమ్.
మయాన్ని అన్నం పెట్టి మయాన్ని పడుకోబెట్టేసాను. ఇక్కడ ఐష్ పాపకి ఫీడింగ్ ఇచ్చి ఐష్ పాపని పడుకోబెట్టేసాను. ఇంకా అయిపోయింది, వెళ్ళి కొలాబరేషన్ చేసుకోవాలి అని చెప్పి వెళ్ళి కొలాబరేషన్ చేసేసుకొని ఇంకా ఈవినింగ్ వాళ్ళు లెగిసిన తర్వాత మయానికి అయితే డైలీ మిల్క్ ఇస్తాను అనమాట. లెగిసిన తర్వాత ఏదో ఒక స్నాక్ పెట్టి మిల్క్ ఇచ్చేస్తాను. మిల్క్ అయిపోగానే మళ్ళీ ఐష్ పాపకి మళ్ళీ ఫీడింగ్ ఇచ్చి ఐష్ పాపని పక్కన పెట్టుకొని ఇంకా మయాన్ని ఇప్పుడు హోంవర్క్ టైం అనమాట. డెఫినెట్గా నైట్ టైంలో సెవెన్ థర్టీ టు ఎయిట్ లోపల ఆర్ ఎయిట్ నుంచి నైన్ వరకు అయినా నేను వన్ అవర్ మయాన్ దగ్గర హోంవర్క్ కోసం కూర్చుంటాను. కొన్నిసార్లు ఇంకెక్కువనే టైం తీసుకుంటాడు, కొన్నిసార్లు ఈజీగానే చేసేయగలుగుతాడు అనమాట. సో ఇటుపక్క ఐష్ పాపని ఇటుపక్క మయాన్ని ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఇంకా చేసుకుంటాను. నైట్కి కూడా వంట ప్రిపేర్ చేయాలి. మయాన్ వర్క్ అయిపోగానే నేను ఇంకా మళ్ళీ నైట్ కోసం వంట స్టార్ట్ చేసేస్తాను. ఇది నా బిజీ షెడ్యూల్ అనమాట, ఇద్దరు పిల్లలతోటి ఇంట్లో వంట అవన్నీ చేసుకుంటూ.
ఆ, తాతన్న.
I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొడితే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు నా వీడియోస్ చూసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగడం మాత్రం మర్చిపోకండి.